హలో అండి, ఇది atlataddi vlog two అనమాట. ముందు వ్లాగ్లో గోరింటాకు పెట్టుకోవడం అలాగే చద్దన్నం తినడం చూపించాను కదా. ఇది స్నానం అయిన తర్వాత ముందు రోజు నానబెట్టుకున్న పిండిని ఇలా రుబ్బుకుని అట్లయితే వేసుకున్నాను. పది అట్లయితే వేసుకుని వాయనంగా ఇస్తాం అనమాట. ఈ అట్లతద్ది నోము పది సంవత్సరాలు అయితే ఉంటుందండి. పది అట్లు అలాగే దక్షిణ తాంబూలాలు పెట్టి ముత్తైదుకి వాయనం ఇవ్వాలి. ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండాలి. ఇక్కడ నేను అమ్మవారికి పూజ చేసుకుని అట్లు నైవేద్యంగా పెట్టుకుని ముత్తైదుకైతే వాయనం ఇస్తున్నాను. ఈ అట్లతద్ది నోముని పెళ్లి కాని వాళ్ళు చేస్తే మంచి భర్త లభిస్తారని, పెళ్ళైన వాళ్ళు చేస్తే ఐదోతనం లభిస్తుందని మన పెద్దవాళ్ళు చెప్తారు కదా. ఈ అట్లతద్దిని చంద్రోదయ ఉమావ్రతం అని కూడా అంటారు. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ అట్లతద్ది నోము చేసుకోవడం చాలా విశేషం అన్నమాట. మా ఆచారం ప్రకారం మేము ఉదయమే పూజ చేసుకుని వాయనం అయితే ఇచ్చుకుంటాము. సాయంత్రం ఇలా దీపం వెలిగించుకుని లలిత సహస్రనామం అయితే చదువుకున్నాను. చంద్ర దర్శనం అయిన తర్వాత పలహారం అయితే చేశాను. మీ అట్లతద్ది నోము ఎలా చేసుకున్నారో కామెంట్ చేసేయండి.